సామాజిక సాంస్కృతిక సైన్స్ సంస్థ నుంచి వచ్చాను. మేము ప్రధానంగా రాజ్యాంగాన్ని ఆధారం చేసుకుని పనిచేస్తూ ఉంటాం. అలాగే సైన్సు లేదా విజ్ఞాన శాస్త్రాన్ని ఆధారం చేసుకుని పనిచేస్తూ ఉంటాం. కులాంతర వివాహాలకున్న సైంటిఫిక్ బేసిస్ రెండు మాటలు ఇక్కడ నేను పంచుకోవటం న్యాయం అనుకుంటున్నా. ప్రజల యొక్క అభ్యున్నతికి, అభివృద్ధికి, మంచికి పనిచేసే అన్ని సంస్థలు మా మిత్ర సంస్థలే. మమ్మల్ని మీ మిత్ర సంస్థ కింద మీరు స్వేచ్ఛగా భావించవచ్చు. మేము కూడా మిమ్మల్ని మా మిత్ర సంస్థగానే భావిస్తూ, గతంలో ఒకసారి ఇలాంటి మీటింగ్ ఇక్కడికి వచ్చా. మధ్యలో మా మిత్రులు చాలామంది హాజరవుతూ ఉంటారు. మేము కూడా రెగ్యులర్గా మీకు చేయగలిగిన సపోర్ట్ అన్ని విధాలా చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. సైంటిఫిక్ బేసిస్ గురించి ఆలోచించేటప్పుడు ఈ ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన ఒక అద్భుతమైన పరిశోధనని మీకు నేను మనవి చేయాలి. ఏన్షియంట్ డిఎన్ఏ స్టడీస్ దాని పేరు. ఈ స్టడీస్ వలన బయటపడ్డ విషయాలు నేను నక్షల్లో చెప్తా. దాదాపు మూడు లక్షల ఏళ్ల క్రితం ఆఫ్రికా ఖండంలోని మొరాకో దేశం నుంచి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హోమోసెపియాన్స్ అంటే మనం అప్పుడు మొదలయ్యాం. ఆఫ్రికా అంతా విస్తరించినాక ఒక రెండు వేల మంది ఎర్ర సముద్రం దాటి సౌదీ అరేబియాలోకి వచ్చారు. ఒక వలస సముద్రం వెంటనే నడుచుకుంటూ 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 దక్షిణ భారతదేశానికి వచ్చింది. వాళ్ళు అట్లాగే అండమాన్స్ కూడా వెళ్ళారు. ఆ వలసకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు అండమాన్లో రెండు వందల మంది ఉన్నారు, ఎవరూ లేరు. తర్వాత మరొక వలస సౌదీ అరేబియా మీదుగా హరప్పన్ నాగరికత నిర్మించడానికి వెళ్ళింది. హరప్పన్ నాగరికత సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు ఎనిమిది వేల ఏళ్ళు ఆ నాగరికత నిర్మించారు. అద్భుతమైన నాగరికత. ఈ ఎనిమిది వేల ఏళ్ళు అయినాక అది శిథిలావస్థకు వచ్చింది. శిథిలావస్థకు వచ్చిన టైంలోనే మరొక వలసగా వెళ్ళిన జనం మధ్యాసియా నుంచి ఇరాన్ మీదుగా కత్తులు, రథాలు, గుర్రాలను తీసుకొని మన దేశంలోకి వచ్చారు. అది మూడో వలస. ఆ శిథిలమవుతున్నటువంటి నాగరికతలోంచి కొంతమంది చంపారు, కొంతమంది దక్షిణాదికి పారిపోయినారు, మరి కొంతమంది కలిసిపోయినారు. ఈ దక్షిణాదికి పారిపోయిన హరప్పన్స్కి అప్పటికే మొదటి వలసలో సముద్రం వెంట వచ్చినటువంటి వాళ్ళకి పుట్టిన వాళ్ళే ద్రవిడులు. ఇప్పుడు తమిళనాడు, కేరళ, దక్షిణ కర్ణాటక వీళ్ళందరూ ఇక్కడ విస్తరించున్నారు, వాళ్ళు ద్రవిడులు.
ఆ తర్వాత ఆర్యులకి అంటే ఆర్యావర్తంలోకి వచ్చిన ఈ కత్తులు, గుర్రాలు, రథాల బ్యాచ్కి ద్రవిడులకి పుట్టినటువంటి వాళ్ళు మధ్య భారతంలో ఉన్నారు. ఆల్ బ్రౌన్ పీపుల్ అందరూ వాళ్ళకి పుట్టినోళ్ళే. ఉత్తర భారతంలో ఉన్న వాళ్ళు ఇరాన్ లాగా, ఐరోపా లాగా కొంచెం తెల్లగా ఉంటారు. కాబట్టి ఈ హాల్లోనే ఈ మూడు రకాల జాతులు ఉన్నారు. పూర్తిగా నల్లగున్న వాళ్ళు ద్రవిడుల సంతతి, మధ్యస్థంగా ఉన్న బ్రౌన్ బ్యాచ్ అంతా ఆర్యులకి ద్రవిడులకి పుట్టిన వాళ్ళమే. ఈ తెల్లగా అక్కడక్కడ కనపడుతున్న వాళ్ళందరూ ఆర్యుల పిల్లలు. మొత్తం సంకరమే, అందరూ సంకర జాతి వాళ్ళమే. తిట్టు కాదండి ఇది. సంకర జాతి వంగడాలను మనం ప్రోత్సహిస్తాం, బలంగా ఉంటాయని. సంకర జాతి పశువులను ప్రోత్సహిస్తాం, బలంగా ఉంటాయని. సంకర జాతి మానవులను ఎందుకు ప్రోత్సహించరు? కాబట్టి కులాంతర, మతాంతర, భాషాంతర, ఖండాంతర, దేశాంతర అనేది ఒక సైంటిఫిక్ కన్సెప్ట్ అనేది మా అభిప్రాయం. దాన్ని ప్రపంచం ఎంకరేజ్ చేయాలి. ఇప్పటికే డార్విన్ చెప్పినటువంటి జీవపరిణామ సిద్ధాంతం యొక్క మ్యూటేషన్స్ వలన గత ముప్పై ఏళ్లలో మన దేశంలో పొట్ట చుట్టూ పొట్ట చుట్టూ ఫ్యాట్ తయారవుతూ ఉంది. ఇది ఒక మ్యూటేషన్. ఒక పక్క ఎంపీలు కొంతమంది, ఎక్కడుంది జీవ పరిణామం, కోతుల నుంచి మనుషులు వచ్చినారంటున్నారు. నాకు తెలియక ఏ కోతి నుంచి రాలేదని మాట్లాడిన పెద్ద మనుషులు ఉన్న దేశం ఇది. డార్విన్ ఎప్పుడు కోతుల్లోంచి మనుషులు వచ్చారని చెప్పలేదు. కోతులకి మనుషులకి ఉమ్మడి యాన్సిస్టర్ ఉందనే చెప్పినాడు ఆయన. ఆయన చెప్పింది ఏందో కూడా చదువుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఎంపీలు మంత్రులు అవుతున్నారు. మన కర్మ కాలింది అట్లా. కర్మ అనే మాట వాడినందుకు ఏమనుకోకండి, కామన్గా వాడుతుంటే దరిద్రం చూసిన తర్వాత అలాంటి అలా మాట్లాడుతున్నానికి నేను చూపిస్తున్న ఎవిడెన్స్, పొట్ట చుట్టూ ఫ్యాట్ పేరుకోవడం అనేది ఈరోజు జీన్స్లోకి వెళ్ళిపోయింది. ఇలాంటి ప్రమాదాలు మానవ జాతి ఎదుర్కొని వెయ్యి రెండు వేల కంటే ఎక్కువ కాలం జీవించడానికి అర్హత లేని జీవులను తయారవుతున్నాం. దీన్ని ఎదుర్కోవాలంటే ఒక్కటే మార్గం ఉంది. ఇందాక నేను చెప్పిన కులాంతర మతాంతర, వేరే మార్గం అయితే లేదు. మానవ జాతి నిలబడాలంటే మార్గం అది. ఈ భూమి ఇంకా రెండు వందల యాభై కోట్ల ఏళ్ళు ఉంటుంది, కానీ ఇప్పుడున్న మానవ జాతి రెండు వేల ఏళ్ళ కంటే మించి జీవించకపోవచ్చు. మనం నాశనం చేస్తున్నాం. అలాంటి నాశనానికి ఉత్తర భారతదేశం మెయిన్ సెంటర్ అయింది. ఉత్తర భారతదేశంలో జెనెటిక్ స్టడీస్ కానీ చేస్తే ఈ కులాంతర మతాంతర జీన్స్ వెళ్ళిపోవడం అనేది జరగలేదు అక్కడ. ప్రపంచమంతా జరిగింది కానీ ఉత్తర భారతదేశంలో జరగలా.